ఫ్రెండ్స్, ట్రావెలింగ్లో పిల్లలతో అనుసరించాల్సిన విషయాలపై ఇది చివరి వీడియో. ప్రయాణాలు, కొత్త ప్రదేశాలు చూడడం వల్ల పిల్లలకు, పెద్దవారికి కూడా physical health, family relationships, positive thoughts పెరుగుతాయి. ఇది ఒక రకమైన జ్ఞాన సముపార్జనగా కూడా ఉండాలి, ఆహ్లాదకరంగానూ ఉండాలి. తల్లిదండ్రులు ముందుగా వెళ్ళే ప్రదేశం గురించి, ప్రయాణం గురించి, మార్గమధ్యంలో వచ్చే ప్రాంతాలు, వాటి importance, culture, food habits, special landmarks, local languages గురించి అవగాహన కలిగి ఉంటే, వాటిని పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా, అర్థవంతంగా ఉంటుంది. పిల్లలతో ఇంట్రెస్టింగ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల అల్లరి చేయకుండా, సెల్ ఫోన్తో ఎక్కువసేపు అన్నెసరీ గేమ్స్ ఆడకుండా వారిని మీరు ఎంగేజ్ చేయవచ్చు. ఎప్పుడూ క్లాస్ రూమ్ బుక్స్పై కాన్సన్ట్రేట్ చేస్తే జర్నీని కూడా వారు ఎంజాయ్ చేయకుండా చదువుపై మెల్లమెల్లగా విముఖతను పెరిగేలా చేస్తూ ఉంటుంది. అలా చేయవద్దని తల్లిదండ్రులకు మనవి. మీకు తెలిసిన ఇంకా కొన్ని యాక్టివిటీస్ కామెంట్స్ రూపంలో రాస్తే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. Friends, knowledge is a process of discovery.